ఫ్రెండ్స్, రీసెంట్గా ఆన్లైన్ బెట్టింగ్ గురించి లోక్సభలో రీసెంట్గా చర్చ జరిగింది కదా, బిల్ పాస్ చేశారు. సో ఇప్పుడు చాలామంది అయితే భయపడుతున్నారు, మా అకౌంట్లో ఇంతకుముందు మేము ఆన్లైన్ గేమింగ్ ఆడి మేము బ్యాంకులోకి మనీ డ్రా చేసుకున్నాం కదా అని భయపడుతున్నారు అనమాట. ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో అని చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు ఉన్న మనీ సేఫా కాదా, కొంతమంది ఏకంగా డైరెక్ట్గా వెళ్ళి బ్యాంక్ అకౌంట్లు అయితే క్లోజ్ చేసుకుంటున్నారు. బట్ ఏం చేయాలనో అర్థం అయితే లేదనమాట చాలామందికి. బట్ ఈరోజు మీకు డీటెయిల్గా చెప్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ఓన్లీ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేసుకోండి ఏమైనా డౌట్ ఉంటే కూడా. సో ఏంటంటే ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ ఆన్లైన్ గేమింగ్స్ ఆడుతున్నారో మీ ఇంట్లో వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? సో ఏంటంటే ఇప్పుడు మేము ఒక మేము ఇంతకుముందు ఆన్లైన్ గేమింగ్స్ ఆడినాం కదా, అవి లీగలా ఇల్లీగలా మాకు తెలియదు, డైరెక్ట్గా ఆడినాము మాకు మనీ వచ్చినాయని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారు. గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇప్పుడు మీరు ఒకటే, ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు వన్ ఇయర్ టూ ఇయర్స్ అయినా సరే గుర్తుపెట్టుకోండి, మీరు వన్ ఇయర్ టూ ఇయర్స్ అయినా సరే, మీరు gaming one year two years కింద ఆడినా కూడా సరే, మీరు మనీ డ్రా చేసుకున్నప్పుడు మీ బ్యాంకులో పడి ఉంటాయి కదా, ఆ మనీ మీకు ఖచ్చితంగా ముప్పే. గుర్తుపెట్టుకోండి. మన రీసెంట్గా నా ఫ్రెండ్ కలిశాడు, అతను కూడా ఆన్లైన్ గేమింగ్ ఆడాడంట. ఆడితే ఎప్పుడూ ఆడిన మనీ, ఒక సెవెన్ మంత్స్ కింద ఆడిన మనీ అకౌంట్లోకి మనీ రాగానే అకౌంట్ ఫ్రీజ్ అయిందంట. చూడండి, ఎప్పుడు సెవెన్ ఇయర్స్ సెవెన్ మంత్స్ కింద చేసినది మొన్న మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అయిందంట, ఫ్రీజ్ అయిందంట. సో ఎలా అంటే ఇంక ఏం చేస్తాం, అదే ఇంతకుముందు ఆన్లైన్ గేమింగ్ ఆడారంట, ఆ గేమింగ్ మనీ విత్డ్రా చేసుకుంటే బ్యాంక్లో పడిందంట. ఆ బ్యాంక్ ఎప్పుడుదంటే మొన్న మూడు రోజుల కింద అకౌంట్ ఫ్రీ చేసేస్తారు. ఆ మనీ ఎంత ముప్పై వేలేమో అకౌంట్ ఫ్రీ చేసేసారు, మళ్ళీ అన్ అన్ఫ్రీ చేసేసారు. కానీ ఆ థర్టీ థౌసండ్ ఏదైతే ఉందో అది మనీ కాడికి లీ లీన్ మార్క్లో ఉంటుందన్నమాట, రాదు మనీ, ఓకేనా? ఎవరైతే వేస్తారో అక్కడ మధ్యలో పెడతారు, ఆ మనీ వాళ్ళకైనా వెళ్ళిపోవచ్చు, మనకైనా రావచ్చు, మ్యాక్సిమం మనకే రావచ్చు, బట్ ఎంక్వైరీ జరుగుతుంది అంటారు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా వెళ్ళి మీరు ఒకవేళ గేమింగ్ ఎక్కువ ఆడి, ఆన్లైన్ గేమింగ్స్ ఎక్కువ ఆడి మీ బ్యాంకులోకి మనీ ఎక్కువగా ట్రా ట్రాన్సాక్షన్ జరిగింటే వెళ్ళి మీ బ్యాంకులో ఖచ్చితంగా complaint అయితే ఇవ్వండి. ఒక అంటే మీ బ్యాంక్ మేనేజర్ వాళ్ళు ఉంటారు కదా, బ్యాంక్ వాళ్ళు కానీ లేదంటే ఒక లాయర్ని పట్టుకోండి, డైరెక్ట్గా వెళ్ళి మీ అకౌంట్ క్లోజ్ చేపించాలనుకుంటే క్లోజ్ చేయించేయండి. అలాగే ఒకవేళ దాన్ని మేము వాడుకోవాలనుకుంటున్నామంటే వాడుకోండి, అది మీరు మీ యొక్క సొంతం దాంతో ట్రై చేయండి. ఎవరిని పడితే వాళ్ళ సలహాలు అయితే తీసుకున్నాకంటే ఒకటి లాయరు లేదంటే బ్యాంక్ వాళ్ళు, వాళ్ళకి అడిగి పోయి ఏం చేయాలి అనే దాని గురించి ఆలోచించండి, ఓకేనా? సో వెరీ సింపుల్, ఇంతకన్నా నేనేం క్లారిటీ చెప్పలేను. కానీ కొంతమంది అయితే కొన్ని లక్షలు కోట్ల వరకు ట్రాన్సాక్షన్ అయితే చేసుకుంటారు, ఓకేనా? నాకు కూడా తెలుసు ఇదైతే. బట్ గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ ఆన్లైన్ గేమింగ్స్, ఆన్లైన్ Bettings చాలా రిస్క్తో కూడుకున్న పనులు, ఓకేనా? దయచేసి దాంట్లో జోలికి పోకండి, ఓకేనా? ఇంతకన్నా నేను క్లారిటీ అయితే ఏం చెప్పలేను. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వన్స్ బ్రో మేము మా బ్యాంకులో పడింది కదా, మా మాది మన శాలరీ అకౌంటు లేదంటే ప్ర మంచి బ్యాంకు అంటే మన పెద్ద బ్యాంక్ తీసుకున్నాం, మేము అందులో ట్రాన్సాక్షన్ చేసుకున్నాం, అది కూడా ఒక టూ ఇయర్స్ బ్యాక్ అని చెప్పేసి మళ్ళీ కామెంట్ చేయకండి. మీరు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయినా సరే మీ అకౌంట్ ఖచ్చితంగా ఫ్రీజ్ అవుతుంది, ఓకేనా? కానీ ఎప్పుడేది తెలియదు, ఈ టైంకి అవుతాను అని చెప్పేసి అనదు, కానీ ఖచ్చితంగా అవుతుంది, ఓకేనా? నా ఫ్రెండ్ చెప్తున్నా కదా, సెవెన్ మంత్స్ బ్యాక్ ఆ గేమ్ ఆడితే మొన్న మొన్న అకౌంట్ ఫ్రీజ్ చేసే ఫ్రీజ్ అయిందంట. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ గేమింగ్స్ వాళ్ళు ఇక్కడ గవర్నమెంట్కి కనెక్ట్ ఉంది. ఎట్లా ఉందంటే మన విత్డ్రా చేసినప్పుడు gaming money, withdraw money, investment అవి అని ఇట్లా మన పేర్లు పెట్టి పంపిస్తారనమాట. అవన్నీ చెక్ చేసినప్పుడు వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది ఎవరికి, మన గవర్నమెంట్కి, అరే ఇది లీగల్ ఇల్లీగల్ మనీ కదా అని చెప్పేసి దాన్ని ఫ్రీ చేసేస్తారు. సో అలాంటివి జరుగుతున్నాయి. సో దయచేసి చెప్తున్నాను, జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవరు పడితే ఎవరు ఎవరు పడితే వాళ్ళు గేమింగ్ ఆడకండి. ఆడితే మీ మనీ దీంట్లో పడేయడం ఖాయం, మీ అకౌంట్లు ఫ్రీజ్ అవ్వడం ఖాయం, మీరు భయపడడం ఖాయం, మీకు నిద్ర పట్టదు, ఏం పట్టదు. ఇంతకన్నా నేను డీటెయిల్గా అయితే చెప్పలేను, మనస్ఫూర్తి కూడా నిద్రపోలేరు, ఓకేనా? సో జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ ఆన్లైన్ బెట్టింగ్ జోలికి పోకండి. వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఆడకుండా ఉంటారు, వాళ్ళు కూడా ఆడితే వాళ్ళు కూడా నష్టపోతారు, ఓకేనా? ఇంతకన్నా నేను క్లారిటీగా ఏం చెప్పలేను. ఈ ఆన్లైన్ గేమ్స్ చాలా రిస్క్తో కూడుకున్న పనులు కాబట్టి చెప్తున్నా. ఈ ఆన్లైనే కాదు, ఇప్పుడు లీగల్గా ఇప్పుడు ఏదైనా వెబ్సైట్స్ అవి వచ్చినాయి అనుకోండి, చూడండి అసలు ఈ వెబ్సైట్, ఈ యాప్ ఈ గవర్నమెంట్కి అప్రూవల్ ఇచ్చిందా లేదా, గవర్నమెంట్ లీగల్గా సాటిస్ఫాక్షన్ చేసిందా లేదా అనేది తెలుసుకోండి. తెలుసుకోకుండా మీరు పెట్టారనుకోండి, ఎటు కాకుండా పోతారు, ఓకే.